ధిక్కార స్వరాలకు నేనెంతో అభిమానించే ఫేస్బుక్ రచయిత, నాకు ఇష్టమైన విమర్శకులు సంగిశెట్టి శ్రీనివాస్ సార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా పసిమనసు బాలాచారి సార్కు, ఎంతో ప్రేరణాత్మకంగా డిఎస్కి హెల్ప్ చేసినటువంటి సుంకిరెడ్డి నారాయణ సార్ గారికి, అనంత అక్షరాలకు నా ఆత్మీయులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తున్నాను. కోటి తెలంగాణ ప్రజల ఏకైక మహా వీణాధ్వని కావ్యగానంలో పాల్గొంటున్నటువంటి ప్రతి గొంతుకు గుండెల నిండా నమస్కరిస్తూ నా కవిత పేరు పేదవాడే అగ్నిధార. మట్టి పెడ్డలను వాన చినుకులు ముద్దాడినట్లు జరంత ముచ్చట చెప్పగానే మనసు నిండా నానిపోతాం. మాకు తెలియకుండానే నమ్మకపు చెట్టు మీద వాలి ప్రేమ పిట్టలమై ఎగురుతుంటాం. రాజ్యాలు కోటలు చూడకున్నా, పదవులు వజ్రాలు లేకున్నా మా గొంగడి బతుకులు జొన్న కంకులే రతనాలు. పీడిత పాలకుల నడుమ ఆత్మ గౌరవం కోసం నిత్యం బొగ్గు గనుల్లో మండే అక్షరాలం. పుట్టినప్పుడే బొట్టు తాడును తెంపుకొని ఉద్యమాల తోటలో పెరిగిన వాళ్ళం. సంపదలను భూములను సమానంగా పంచుకునే ఎర్రగుడ్డలం. అప్పుడు ఒక్కడే నవాబు, ఇప్పుడు ఊరికో నవాబు. అప్పుడు ఉత్త మతవాదమే, ఇప్పుడు కరెన్సీ వాదం కూడా తోడైంది. గడ్డి గడ్డిపోచలను బొగ్గు తునకలను కాలం కంఠమాలకు గుచ్చి మీరు కుప్పగా పోసిన త్యాగాన్ని వాక్యాలు వాక్యాలుగా ఎత్తుకుంటాం. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా, అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా పేదవాడే అగ్నిధార. ఆకలి తిమిరంలో చిక్కుకున్న రుద్రవీణలు నగరం ఒడ్డున నేను పాడుకునే రుబాయిలు. Thank you sir.